Hi friends, welcome back to our channel bhavanivlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ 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 మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే నిన్న ఈవినింగ్ తీసిన వ్లాగ్ అనమాట. పిల్లలకైతే వాటర్ పెడుతున్నా, స్నానం చేపిద్దామనేసి. జలుబైందనమాట, అందుకే వాయిస్ అయితే ఇలా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఏమనుకోకండి వాయిస్ ఎందుకు ఇలా ఉందనేసి. జలుబు వేసింది, అందుకే వాయిస్ అయితే ఇలా వస్తుంది. పిల్లలకైతే హాట్ వాటర్ అయితే పెట్టేసిన. బట్టలు చూడండి ఎలా చిక్కు చిక్కు ఉన్నాయో. అట్నే బయట బట్టలు ఉన్నాయి, తీసుకొచ్చి అన్నీ మడత పెట్టాలి. ఎన్నిసార్లు మడత పెట్టినా మా వాళ్ళు ఇట్లనే చేస్తారనమాట. ఇంకా బట్టలు అయితే మడత పెట్టేసుకుంటున్నా. మా పాప చూడండి రోజు ఇట్లనే ఆడుకుంటుంది అనమాట. నేను బట్టలు మడత పెడతా అంటే నాకు అది ఇది చెప్తా ఉంటుంది, చూసుకుంటా అటు ఇటు తిరుగుతూ ఉందన్నమాట. నాలాగా ఇంట్లో ఉండి వీడియోస్ తీసుకున్న వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా బట్టలన్నీ అయితే సెల్ఫ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. మా పాప చూడండి మాట్లాడుతూ ఉంది నాతోటి. ఇంకా బట్టలన్నీ అయితే సెల్ఫ్లో అయితే సర్దేసుకున్నాను కూడా. చూడండి ఇలా నీట్గా అయితే పెట్టేశాను, కానీ మళ్ళీ ఇలానే ఉండవన్నమాట. మొత్తం చిక్కు చిక్కు చేస్తారు మా వాళ్ళు. మీరు నిన్న సాయంత్రం ఏం కర్రీ వండుకున్నారు ఏందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా బాబు చూడండి ఆట ఆడుకుంటుండు అనమాట. టెడ్డి బేర్ టెడ్డి బేర్ అనేసి చెప్తా ఉన్నాడు. సిద్ధు హాయ్ చెప్పానంటే ఆయన హాయ్ చెప్పింది కాకుండా మళ్ళీ పాపతోటి కూడా టెడ్డీ బేర్తో కూడా హాయ్ చెప్పిస్తాను. నీళ్ళు అయితే కాగినాయి అనమాట. వాళ్ళకి స్నానం అయితే చేపిద్దామనేసి తోడేస్తున్నాను. వాటర్ అయితే హాట్ వాటరు. వాళ్ళకి స్నానం కూడా అయిపోయింది. ఇంకా రైస్ అయితే కడిగేసి పెట్టేసుకుందాం అనేసి రైస్ అయితే కడుగుతున్నాను అనమాట. ఇంకా కర్రీ వచ్చేసి గోరుచిక్కుడుకాయ కూర వండుదాం అనేసి అనుకుంటున్నాను. కొన్ని ఉన్నాయన్నమాట. అట్లనే నిన్న మార్నింగ్ చేసిన పప్పు కూడా ఉంది కదా, పప్పు చేశాను అన్నా కదా, సో ఈవినింగ్ కూడా అది సరిపోతుంది. కాకపోతే కొంచెం ఫ్రై లాగా చేస్తే ఇది అందులో వేసుకొని తింటారు కదా అనేసి చేద్దామనేసి వెజిటేబుల్స్ అయితే తీసిన. గోరుచిక్కుడుకాయ.
ఇంకా రైస్ కుక్కర్లో అయితే రైస్ అయితే కడిగేసి పెట్టేసుకుంటున్నాను. పక్కన చాయ్ ఉంది, తాగుదాం అనుకున్నా కానీ తాగలేదు, తాగాలి. గోరుచిక్కుడుకాయలు అయితే తీసిన కొన్ని ఉన్నాయి, అందుకేసి వండుదామని. ఈవినింగ్ అయితే సరిపోతుంది మాకు, కొన్ని కూరగాయలు ఉన్నా పర్లేదు, మార్నింగ్ అయితే సరిపోదు అనమాట. ఇంకో షాప్లో ఇంకొక అబ్బాయి ఉంటాడు కదా వర్కర్కి, సరిపోదు. అందుకనేసి కొన్ని వెజిటేబుల్స్ ఉన్నప్పుడు నేను నైట్ వండుతా, మరిన్ని ఉంటే మార్నింగ్ వండుతా. వాష్ చేస్తున్నాను అనమాట. అవైతే తుంపేసి పెట్టేసుకున్నాను. నేను మా పిల్లలు కలిసి తుంపినాం అన్నమాట. అవి వాళ్ళని ఆడిపించుకుంటూ చిన్నగా అవి అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా కర్రీ అయితే వండుదామనేసి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఆయిల్ వేసేసుకున్నాను. ప్లీజ్ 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 నాలాగా ఇంట్లో ఉండి వీడియోస్ తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మీ సపోర్ట్ ఉంటేనే ఇంకా వీడియోస్ అయితే నేను చేయగలుగుతా, పెట్టగలుగుతా. మీ సపోర్ట్ లేకుంటే నేనేం వీడియోస్ చేయలేను. చూస్తున్న వాళ్ళు కూడా ఒక లైక్ అయితే ఇవ్వడం లేదు. ప్లీజ్ ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా కర్రీ అయితే మొత్తం అయితే అయిపోయిందనమాట. సాల్ట్ వేస్తే తొందరగా ఉడుకుతుంది కాబట్టి. మా పాప చూడండి ఇంక అప్పటికి కూడా లేసే ఉంది, పడుకోలేదు, ఆడుతూ ఉంది పక్కన. రైస్ కూడా అయిపోయింది, కర్రీ కూడా అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.